ఏడెనిమిదింతలు సంపాదిస్తాడు. రిటైర్ అయిన తర్వాత జీవితకాలం పెన్షన్, చనిపోయిన తర్వాత భార్య
అందుకనన్నా మేరా భారత్ మహాన్ అంటారు. మన గవర్నమెంట్ ఉద్యోగులు మన భారతదేశం ఎందుకు గొప్పది అంటారంటే, వాళ్ళు ఎన్ని తప్పులు చేయని. ఇప్పుడు గవర్నమెంట్ టీచరు 10 మందిని రేపులు చేయని, అర్థమైందా? గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తే ఎవడైనా సరే ఇర్రెస్పాన్సిబుల్గా పనిచేయని, వాడి ఎంటుకలు కూడా పని పీకలేరు. మగవాడైతే రేపులు చేయొచ్చు, ఆడదైతే ఎంత కావాలంటే అంత తినచ్చు, వాళ్ళ ఎంటుకలు కూడా పీకలేరు. ఓరమంటే డిస్మిస్ చేస్తారు, సరే సస్పెండ్ చేస్తారు, డిస్మిస్ చేయరు. సస్పెండ్ అంటే కొద్ది రోజులు ఇంట్లో కూర్చొని బాగా తిన్నానా మళ్ళీ వచ్చి మిమ్మల్ని బాగా దెంగ్ అని అర్థం. అర్థమైందా? అటువంటి దేశం అంటే ఇంకా అందరికీ మేరా భారత్ మహాన్ అన్న నిజమే.